అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ సాధారణ చిహ్నాలు, లోగోల్ని గుర్తించడం, రహదారి భద్రత, మరుగుదొడ్డి, ఆహారం, ప్రమాదం మొదలైనవి. ఆధార్శీల పేజీ నెంబర్ డెబ్బై రెండు, డెబ్బై మూడులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Hi children. Good morning.
Good morning.
How are you?
I am fine.
Okay, ఈరోజు ఇక్కడ కొన్ని ఫ్లాష్ కార్డ్ ఉన్నాయి. ఈ ఫ్లాష్ కార్డ్ లో ఉండే బొమ్మలు మనము ఎక్కడైనా చూసామా అని దీని గురించి చర్చిద్దాము, సరేనా? ఇది ఏమి?
Police.
Police jeep. ఎక్కడ చూసారు మీరు?
మా ఊర్లో చూసిన.
ఎక్కడ? హర్షిత స్టాండప్.
మా ఊరు మా ఊరికి పోలీస్ కార్ వచ్చింది.
వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? ఆ రోజు కదా.
ఆ రోజు
ఓకే, కూర్చో. నెక్స్ట్ ఇది ఏమి? Teddy bear. Teddy bear.
బొమ్మ.
Teddy bear. Teddy bear ఇక్కడ ఉందా? ఈ టెడ్డి బేర్ చూసినారు కదా మీరు? ఈ బొమ్మ ఇక్కడ ఉందా? ఓకే. అలాగే ఇది ఏమి?
Traffic light.
ఏమిది?
Traffic light.
Traffic light. Traffic light ని ఎక్కడ చూసినారు మీరు? నాలుగు రోడ్లు ఉండే చోట ట్రాఫిక్ లైట్ ఉంటుంది, ఓకేనా? ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ ఉండే వాహనదారులకి దారి చూపించే కోసము ఇక్కడ ఉండే వాళ్ళకి గ్రీన్ మార్క్ చూపించి వీళ్ళకి రెడ్ మార్క్ చూపిస్తుంది. ఎవరు చూపిస్తారు? ఎవరు చూపిస్తారు? ట్రాఫిక్ లైట్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు?
Police.
Police. Traffic police. ఎవరు? ట్రాఫిక్ పోలీస్, సరేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు కలర్స్ ఉన్నాయి కదా, ట్రాఫిక్ లైట్ సింబల్స్ ఇవి, సరేనా? ఇది ఫస్ట్ ఏ కలర్? ఇది yellow,
Yellow. Red.
red, next
Green.
green. Yellow means
Yellow means very, very slow.
red means stop, green means go, సరేనా?
Stop. Go.
నెక్స్ట్ ఇది ఏమి?
J
JCB. JCB ఏం చేస్తుంది?
Money.
ఏమేస్తుంది? లారీలోకి వేస్తుంది. లారీ ఎక్కడ ఉంది? ఇక్కడ. లారీలో కట్టేసుకుని ఏం చేస్తుంది? ఇది ఇంటికి తీసుకెళ్తాది, సరేనా? మళ్ళీ ఇది ఏమి? కుర్కురే. లోపల కుర్కురే ఉంటది. కుర్కురే లోపలికేసి ఇది ప్యాక్ చేస్తారు, సరేనా? అంటే ఆ వస్తువు భద్రంగా ఉండాలనే.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.